హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో A P D S C విద్యా దృక్పథాలు బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో ట్వంటీ బిట్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా ప్రీవియస్ డిఎస్సిలో పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో వచ్చినటువంటి బిట్సే. ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడం అంత ఈజీ కాదు. సో ఒకసారి ఏ ఏ టాపిక్స్ నుంచి వచ్చాయి అనేది ఒకసారి చూసుకోండి. అంతేకాకుండా ఇక్కడ ఇచ్చినటువంటి బిట్స్ అనేది చాలా టఫ్ అయితే ఉంది. సో ఒకసారి ఎండ్ వరకు వీడియోని చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, మూడు ఉచ్చారణ పద్ధతులైన స్వతంత్ర పదాలు, ద్వంద్వ పదాలు, క్రమ ఉచ్చారణను గురించి వివరించినది? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఐతరేయ బ్రాహ్మణం. నెక్స్ట్ వన్, పద్దెనిమిది వందల ఎనభై రెండులో భారతీయ విద్యా కమిషన్ను నియమించిన వారు? Answer option four Lord Ripon. Next one, ఉపాధ్యాయుల వృత్తి ప్రవర్తన నియమావళికి సంబంధించిన ఎన్సిఈఆర్టీ పత్రంలోని ఈ అధ్యాయంలో వృత్తి నైతికత నిబంధన గురించి వివరంగా తెలిపారు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అధ్యాయం వన్. నెక్స్ట్ వన్, పురుషుల కబడ్డీ మ్యాచ్లో మొత్తం ఆట ఆడే సమయం. పురుషుల కబడ్డీ మ్యాచ్లో మొత్తం ఆట ఆడే సమయం ఆప్షన్ టూ నలభై నిమిషాలు. నెక్స్ట్ వన్, వీటిలో సాక్షర భారత్ మిషన్ లక్ష్యం. సాక్షర భారత్ మిషన్ యొక్క లక్ష్యము ఆప్షన్ టూ నిరక్షరాస్యులు, అంకెలు రాయలేని వాళ్ళకి క్రియాత్మక అక్షరాస్యత, అంకెల పరిజ్ఞానం ఇవ్వడం. నెక్స్ట్ వన్, ఈ సిద్ధాంతాన్ని అనుసరించి విలువలు తమదైన ప్రత్యేక ఉనికి కలిగి ఉంటాయి. వాటికి వ్యక్తి యొక్క విలువలు లేదా అభిరుచులతో సంబంధం ఉండదు. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఉనికి సిద్ధాంతం. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల తొంభై రెండులో బాలల హక్కుల పరిరక్షణ జాతీయ కమిషన్ చైర్మన్ ఎవరు? Answer option one doctor Shanta Sinha. Next one, POCSO చట్టం టూ థౌజండ్ ట్వెల్వ్ దీనికి సంబంధించినది? ఆన్సర్ ఆప్షన్ త్రీ లైంగిక నేరాల నుండి పిల్లల సంరక్షణ.
Next one, N C F two thousand five ప్రకారం పిల్లల్ని వారి బాల్యపు ఆనందం నుండి వేరు చేసి వారు పొందే నిత్య అనుభవాలకు పాఠశాలలో వారు పొందే జ్ఞానానికి మధ్య గల అనుసంధాన్ని తొలగించేది? ఆన్సర్ ఆప్షన్ టూ, యాంత్రికంగా పరీక్షించడం కొరకు అభ్యసనం. నెక్స్ట్ వన్, యోగా అనే పదానికి అర్థం. యోగా అనే పదానికి అర్థము ఆప్షన్ వన్ కలయిక. నెక్స్ట్ వన్, మంత్రాలను ఒక్కసారి వినినంతనే గుర్తుంచుకునే విద్యార్థులకి ఇచ్చిన పేరు ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ వన్ శృతధరులు. నెక్స్ట్ వన్, హంటర్ కమిషన్ పద్దెనిమిది వందల ఎనభై రెండు దీని అభివృద్ధికి విలువైన సిఫార్సులు చేసింది. ఆన్సర్ ఆప్షన్ టూ ప్రాథమిక విద్య అభివృద్ధికి. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయ వృత్తి నైతిక నిబంధన పత్రంలో ఉపాధ్యాయులు పాటించాల్సిన పద్ధతులను సూచించిన ఎన్సిఈఆర్టీ డాక్యుమెంట్లోని అధ్యాయం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ రెండవ అధ్యాయం. నెక్స్ట్ వన్, లోనా పదం ఈ ఆటకు సంబంధించినది. లోనా అనే పదం కబడ్డీ ఆటకు సంబంధించినది. Option two correct answer. Next one, విలువలను తెలుసుకొని ఆనందాన్ని పొందాలంటే విభాగాలను మొత్తానికి అనుసంధానం చేయాలి అనే సిద్ధాంతం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ విభాగం మొత్తం సిద్ధాంతం. నెక్స్ట్ వన్, ఆర్ఎంఎస్ఏ పథకం కింద అందించిన ముఖ్యమైన నాణ్యతా చొరవలు. ఆన్సర్ ఆప్షన్ వన్ విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి థర్టీ is to వన్కి తగ్గించుటకు అదనపు ఉపాధ్యాయుల నియామకం. నెక్స్ట్ వన్, సమాచార హక్కు చట్టం టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం అప్పిలేట్ అథారిటీని నియమించువారు. అప్పిలేట్ అథారిటీని నియమించువారు option one public authority. Next one, ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం ఉచిత విద్య అనే పదానికి అర్థం. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఎలిమెంటరీ విద్య కొనసాగించుటకు మరియు పూర్తి చేయుటకు బాలబాలికల్ని నిరోధించగల ఏ విధమైన ఫీజు లేదా ఛార్జీలు లేదా ఖర్చులు చెల్లించే విషయంలోనూ పిల్లలను బాధ్యులను చేయరాదు.
Next one, N C F two thousand five జాతీయ విద్యా ప్రణాళిక చట్టం ప్రకారం విజ్ఞాన శాస్త్రం ఒక నిజమైన స్వేచ్ఛనిచ్చే పాత్రను పోషిస్తుంది మరియు ప్రజల్ని వీటి విషచక్రం నుండి తప్పించుకోవడానికి సహాయపడుతుంది. ఆన్సర్ ఆప్షన్ త్రీ, పేదరికం, అజ్ఞానం మరియు మూఢనమ్మకం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ప్రతిభావంతులైన పిల్లవాని లక్షణం కానిది. ప్రతిభావంతులైన పిల్లవాడి లక్షణం కానిది ఆప్షన్ టూ జడత్వం. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.